ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. యూట్యూబ్ మాధ్యంగా అనేకమైనటువంటి భుక్తి సాధనలు మనం తెలుసుకుంటూ ఉన్నాం, ఆచరిస్తూ ఉన్నాం. ఈరోజు నేను చెప్పబోయేటటువంటి ఉత్కృష్టమైనటువంటి దేవీ స్తుతి ఇది. చరాచర ప్రపంచం అంతా కూడా శక్తిమయం. శక్తి అనేటటువంటిది లేనప్పుడు పరమేశ్వరుడు కూడా ఈ సృష్టి రచన చేయలేడని, అలాగే కాలు కూడా కదపటానికి కూడా శక్తి ఎంతో అవసరం అని మనకు శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో అంటారు. శివశక్తాయుక్తో యది భవతి శక్త ప్రభవితం నచే దేవం దేవో నకల కుశల స్పందితుమపి అతస్త్వాం ఆరాధ్యాం హరిహర విరించాధివిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి అంటారు. అమ్మా, నీవు తోడుంటేనే సృష్టి జరుగుతుంది. అలాగే నీ శక్తి తోడుంటేనే హరిహర బ్రహ్మాదులైనా సరే కాలు కదవాలన్నా నీవు లేనిదే అది సాధ్యపడదు. అలాంటి నిన్ను స్తుతించాలంటే పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప నిన్ను స్తుతించలేరు అని నిఖచ్చితగా భగవత్పాదులు వారు సౌందర్యలహరిలో అంటాడు. ఇక్కడ నేను చెప్పబోయేటటువంటి ఈ దేవీ స్తుతి ఎలాంటిదంటే ఎంతటి భయంకరమైనటువంటి కష్టాలనైనా సునాయాసంగా తీసివేస్తుంది. అమ్మా అని పిలవగానే పలికేటటువంటి దేవి, ఎందుకంటే ఆమె నీలోనే ఉంది, నీ హృదయ స్పందన ఆమె. ఆమె లేదనుకో నీ హృదయం స్పందించదు, నీ బుద్ధి పనిచేయదు. ఈ జడ ప్రకృతి అంటే ఈ జడ దేహం అనేటటువంటిది ఆ శక్తితో కూడుకున్నప్పుడే ఎంతటి మహత్కార్యములైనా మనం చేస్తాం. అలాంటి మహాశక్తిని మనం ఈరోజు ప్రార్థన చేస్తాం. ఇది సనాతన ధర్మంలో ఒక ఉత్కృష్టమైనటువంటి స్తుతి. ఇది ఈ స్తుతిని ప్రతి ఒక్కరూ చేయొచ్చు.
నిత్యం చేసేటటువంటి స్తుతి. లేదు ఒక మండలం రోజులు నేను అమ్మకు కేటాయిస్తాను అని ఒక మండలము, అది ఏ మాసమైనా కావచ్చు, ఆషాఢం కావచ్చు, శ్రావణం కావచ్చు, జ్యేష్ఠం కావచ్చు, ఆశ్వీజం కావచ్చు, కార్తీకం కావచ్చు, ఏ మాసమైనా సరే ఈ యొక్క స్తుతిని చేయాలి. మరి ఈ స్తుతి ఎక్కడ ఉంటుంది? ఇది మార్కండేయ మహర్షి రాసినటువంటి మార్కండేయ పురాణంతర్గతమైనటువంటి దుర్గా సప్తశతి. అంటే ఏడు వందల శ్లోకాల్లో అమ్మవారిని వర్ణించటం జరిగింది. ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి స్తోత్రం. ఇది దేవీ మాహాత్మ్యము అని కూడా అంటారు. ఈ దేవీ మాహాత్మ్యంతోనే మనకు చండీ యాగాలు చేస్తుంటారు. అలాంటి దుర్గా సప్తశతిలో నేను ఎందుకు చెప్తున్నానంటే రెఫరెన్స్ ఇస్తున్నాను మీకు, మీరు సంగ్రహించి ఆ శ్లోకాలను ప్రతి నిత్యం కూడా పఠించేదానికి ప్రయత్నం చేయండి. మీ దారిద్ర్యాలు తొలగుతాయి, అఖండమైనటువంటి పుణ్యం ఉంటుంది. నేను అనేక వీడియోల్లో చెప్తుంటాను, పుణ్యం వల్ల సుఖం లభిస్తుంది. అలా అమ్మను ప్రతి నిత్యం కూడా ఆరాధించాలి. అలాంటిది దుర్గా సప్తశతిలో ఏకాదశ అధ్యాయంలో రెండవ శ్లోకం నుండి ముప్పై నాలుగవ శ్లోకం వరకు ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి స్తుతి. ఏమంటారంటే, దేవీ ప్రసన్నార్తి హరే ప్రసీద ప్రసీద మాత జగతో అఖిలస్య ప్రసీద విశ్వేశ్వరీ పాహి విశ్వం త్వం ఈశ్వరీ దేవి చరాచరస్య అనే శ్లోకంతో ప్రారంభమవుతుంది. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, నా మంచి చెడ్డలన్నింటినీ కూడా చూచేటటువంటి ఓ పరాశక్తి అంతే కదండి. బిడ్డ యొక్క బాగోగులు ఎవరు చూస్తారు? ఆ మహాశక్తి చూస్తుంది. అదేమిటండి మహాశక్తి చూచేతే మాకు ఎందుకు దీన్ని బాధలున్నాయని? ప్రతి చెడ్డ పనికి ప్రతి మంచి పనికి ఆమె అంతర్గతమైనటువంటి ఒక విశేషమైన సూచన నీకు ఇస్తుంది. కానీ నువ్వు దాన్ని తూలనాడుతావు, నీ యథేచ్ఛమైనటువంటి బుద్ధితో నువ్వు చేస్తావు. కనుకనే ఇక్కడ చెప్తున్నామమ్మ, మా మంచి చెడులు అన్నీ శరణాగతండి, అమ్మకు అన్నీ సమర్పించటం అంటే. అలా సమర్పించినప్పుడే చెప్తుంది ఇక్కడ, అలాంటి ఎవడైతే చేస్తారో వాడి యొక్క ఆర్తి అంతై కూడా తొలగిస్తుందన్నారు. అలాంటి విశ్వేశ్వరిని ఇక్కడ మనం ప్రార్థన చేస్తారు. ఇది మీరు అనేక పర్యాలు విని ఉంటారు కూడా. చండీయాగానికి వెళ్ళినప్పుడు ఈ యొక్క మంత్రాలతోనే మనకు ఆహుతులు ఇస్తారు. దీన్ని నారాయణీ స్తుతి కూడా అంటారు. ఎందుకంటే నారాయణుడు అనేటటువంటి వాడు స్థితికారకుడు. ఆ నారాయణలో ఉండేటటువంటి శక్తి నారాయణి. ఇప్పుడు నా పేరు నారసింహుడు, నాలో ఉండేటటువంటి శక్తి మాట్లాడుతుందే ఇది ఎవరిది? నార నారసింహి. అర్థమవుతుందే? అలాగే ఇక్కడ ప్రతి శ్లోకానికి కూడా ఏముంది? సర్వస్యా బుద్ధి రూపేణ జనస్యావృద్ధి సంస్థితే స్వర్గాపవర్గ దేవీ నారాయణీ నమోస్తుతే అనేటటువంటి ఈ నారాయణీ నమోస్తుతే నారాయణీ నమోస్తుతే అనేటటువంటి నామం ప్రతి శ్లోకానికి రెండో పాదంలో చివరగా వస్తుంది. కనుక ఇలాంటి అద్భుతమైనటువంటి స్తోత్ర పారాయణం చేత ఎలాంటి పుణ్యం అనేటటువంటిది వస్తుందో మనకు ఇక్కడ చెప్తున్నారు. ఏమిటంటే సర్వభూతాయదా దేవి స్వర్గముక్తి ప్రదాయిని అని అంటుంది ఇక్కడ. అంటే అమ్మా, నీవు స్వర్గాన్ని ముక్తిని ప్రసాదించేటటువంటి దేవి విను. స్వర్గం అంటే ఏమిటి? సుఖమండి. అంతేగాని మరణాంతరం ఎక్కడికో వెళ్తామని కాదు. ఇక్కడ బ్రతికున్నంగానే అఖండమైనటువంటి సుఖాన్ని నీకు అందిస్తుంది. ఆ తర్వాత ముక్తిని కూడా నీకు ప్రసాదిస్తుంది అని ఇక్కడ చెప్తున్నారు. అలాగే త్వామాశ్రితానాం న విపన్నరాణాం అని అంటున్నాడు. నిన్ను ఆశ్రయించినటువంటి నరులకు విపత్తులనేటటువంటివే కలగవు అన్నాడు. చూడండి, ఇలాంటి దివ్యమైనటువంటి స్తోత్రాలను పారాయణం చెయ్యాలి అంటే అనేక జన్మార్జితమైనటువంటి పుణ్యమైతే ఉండాలి అని నేను నిఖచ్చితగా చెప్తాను. ఇప్పుడు ఈ వీడియో చూసినటువంటి వారు దాన్ని సంగ్రహించుకొని పారాయణం చేసేటటువంటి వాడు ఎవడైతే ఉంటారో వాడు అమ్మ కృప ఉంటే తప్ప కథమకృత పుణ్య ప్రభవతి అని, పూర్వజన్మార్జిత పుణ్యం ఉంటే కానీ నిన్ను స్తుతించలేరు. కనీసం నీకు నమస్కారం అన్నా చేయాలన్నా సుకృతం ఉండాలి అని మనకు శాస్త్రం చెప్తుంది. అలాగే త్రైలోక్యవాసిని మీఢ్యే లోకానం వరద భవ అని అంటున్నారు. అంటే ఇక్కడ త్రైలోక్యవాసులు అంటే భూహు భువః సువః, ఈ మూడు లోకాలు కూడా స్తుతింపబడేటటువంటి వారు ఎవరైనా ఉన్నారు అంటే అది నీవే అని అంటారు. చూడండి, దేవి యొక్క స్వరూపము మూడు విధాలుగా ఉంటుంది. ఒకటి స్థూల రూపం అంట. స్థూల రూపం అంటే ఏంది? పాంచభౌతాత్మికమైనటువంటి ఈ దేహము. ఆ దేహానికి ఆభరణాలు, అలంకార వస్తువులు, అలాగే ఆయుధాలు ఇత్యాదివన్నీ కూడా మనం ఊహించి చిత్రపటాల్లో చూస్తుంటాం కదండి అమ్మవారిని.
ఇలా అమ్మవారిని భౌతికంగా ఆరాధించటం అంటే ఒక రూపాన్ని సృష్టించుకొని అమ్మను చూస్తూ వీక్షిస్తూ చేసేటటువంటి ఆరాధన స్థూలభావం. ఇక సూక్ష్మభావం ఉంటుంది. ఈ సూక్ష్మం అంటే మంత్రస్వరూపం. ఆ మంత్రాన్ని ఉచ్చరించినప్పుడు, ఆ మంత్రాన్ని పఠిస్తున్నప్పుడు మనసు మీద పేరుకున్నటువంటి మాలిన్యాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే మనసును నువ్వు నేను చూచింది కాదు, కానీ ప్రపంచాన్ని నడిపేటటువంటిది మనసు. అలాంటి రూపం లేనటువంటి మనసును రూపం లేనటువంటి నామం, శబ్దానికి రూపం లేదు కదండి. ఆ శబ్దోచ్చరణ తర్వాత ఏమవుతుంది? పూర్తిగా ఆ మనసు మీద పేరుకున్నటువంటి మాలిన్యం, మురికి, దురితం అంతా కూడా ఏమవుతుంది? శుభ్రపడిచిపోతుంది. అందుకని దేవి యొక్క సూక్ష్మ రూపం ఏమిటి? మంత్రస్వరూపం. ఆ మంత్రాన్ని వాడు ఎక్కడైనా ప్రశాంతంగా కూర్చొని జపం చేస్తూ ఉంటాడు. వాడికి విగ్రహాలతో పని లేదు, అలంకరణతో పని లేదు, అర్చనతో పని లేదు. మంత్రస్వరూపంగా తను ఆ మంత్రం ఏకమైపోయేటట్లు జపం చేస్తూ ఉంటాడు. అది మంత్రస్వరూపమని సూక్ష్మరూపం. ఇక తత్ ఇంకా ఆఖరది పరమరూపం అంటారు. ఇది తాత్వికమైనటువంటి తత్వజ్ఞానానికి సంబంధించిన స్వయం జ్యోతి స్వరూపమైనటువంటి, ఏ జ్యోతిని ఆధారంగా చేసుకొని మనం బ్రతుకుతున్నాం. స్వప్నస్థితిలో కర మనకు లైట్ లేదు, కళ్ళు మూసుకుంటే చీకటే. కానీ స్వప్నంలో మనం అనేకమైన వస్తువులను చూస్తాము. ఆ చూచేదానికి ఆధారం ఏమిటి? స్వయం జ్యోతి. ఆ జ్యోతి ప్రకాశించబట్టే మనం స్వప్నంలో అనేకమైన వస్తువులు మనం దర్శిస్తూ ఉంటాం. అందుకని ప్రకాశించేటటువంటిది, చైతన్యమైనటువంటిది ఆ స్వరూపాన్ని ఆరాధించటము పరారూపం. కనుక ఈ మూడు విషయాల దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క దేవీ స్తుతిని, అంటే రెండవ శ్లోకం నుంచి సప్తశతి పదకొండవ అధ్యాయం రెండవ శ్లోకం నుండి ముప్పై నాలుగవ శ్లోకం, అంటే ముప్పై మూడు శ్లోకాలను ఒక మండలం రోజు మీరు ప్రార్థన చేస్తే, స్తుతిస్తే, ఏదైనా సమయం సాయంత్రం చాలా అద్భుతమైన అమ్మవారి ఆరాధన సాయంత్రం చాలా ఉత్కృష్టమైన ఫలితాన్ని ఇస్తుంది. సూర్యాస్తమైపోయింది, స్నానం చేసుకోండి, చక్కగా దర్భాసనం వేసి కూర్చొని దైవ సన్నిధిలో ధూపదీప నైవేద్యాలు సమర్పించండి. నైవేద్యంగా ఒక నారికేళం తీసుకోండి, అది లేదా కదలీపళం, అది లేదా అంత కలకండ పెట్టి అమ్మకు పంచపూజ చేసి మనస్ఫూర్తిగా అసలు మీద ఆ శ్లోకాలు చదువుతుంటేనే మీ ఒళ్ళు పులకరించిపోతుంది. అంత విశేషమైనటువంటి కనుక ఈ దేవీ స్తుతిని మరొక్కసారి చెప్తున్నా, సప్తశతి ఏకాదశ అధ్యాయము రెండవ శ్లోకం నుండి మూడవ పదం ముప్పై నాలుగవ శ్లోకం వరకు ఈ విశేషమైన శ్లోకాలను పారాయణం చేసి అమ్మ కృపకు పాత్రులు కాండి. పిలిస్తే పలుకుతుంది. శ్రద్ధతో మీరు చేసి చూడండి, మీకే అర్థమవుతుంది అమ్మ యొక్క శక్తి ఎంత గంభీరమైనటువంటిదో, ఎలా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీ దారిద్ర్యాలు పోతాయండి. అనేకమైనటువంటి దారిద్ర్యాలతో బాధపడుతున్నారు ప్రతి ఒక్కరు. కొందరు అనారోగ్యంతో బాధపడేటటువంటి వారు, ధనంతో బాధపడేటటువంటి వారు, సంతానం ఉన్నతి లేదనేటటువంటి వారు, ఇలాంటి వారందరికీ కూడా ఇది దివ్యౌషధమని ఈ శ్లోకాలు చెప్తున్నాయి. కనుక అందరూ కూడా శ్రద్ధా భక్తులతో ఈ శ్లోకాలను పారాయణం చేసి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.